హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా పూజ అయితే స్టార్ట్ అయింది. మేమైతే ఇట్లా చేసుకుంటాం ఫ్రెండ్స్. మా పూజ ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదో ఇక మాకు తోచినట్టయితే మల్లన్న దేవునికి అయితే ఇట్లా అయితే బోనాలు చేసుకుంటాం ఫ్రెండ్స్. మేమైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాం. ఎంత చేసినా పని ఒడవదు ఫ్రెండ్స్. ఏం చేయడము, పని ఒక్కదాన్ని చేసి చేసి ఇంత టైం అయింది ఫ్రెండ్స్. ఇక ఇట్లా అయితే బోనాలు ఇట్లా అలంకరించుకుంటాం మేమైతే. తెలిసిన వాళ్ళైతే ఏమన్నా మిస్టేక్ ఉన్నదో చెప్పండి. ఇలా బోనాలు తెలియని వాళ్ళైతే ఎలా చేసుకున్నాం మేము పూజ అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా పూజ అయితే స్టార్ట్ అయిందిగా. నైవేద్యాలు పెట్టి దేవుడికి మొక్కేసి అందరం భోజనాలు చేయడమే ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే సదిరేసుకుంటున్నాం ఇక దేవుడి దగ్గర అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా అంటే అన్ని దేవుళ్ళకు నైవేద్యాలు పెడతాం ఫ్రెండ్స్. మొక్కిన తర్వాత భోజనాలు అయితే చేస్తాము. సరదా సరదాగా అయితే మేమైతే పూజ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నైవేద్యాలు అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. నైవేద్యాలు అయితే పెడుతున్నా అండి. కాకరకాయ కూర, వంకాయ టమాటా కూర, గుమ్మడికాయ అవన్నీ వేసి కూర చేసినాం ఫ్రెండ్స్. ఒక సైడ్ అయితే బెల్లం అన్నం, పెరుగు, వైట్ అన్నం, వంకాయ టమాటా, కాకరకాయ వేసి అయితే దేవునికి నైవేద్యం పెట్టాం ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో ఎన్ని దేవుళ్ళు ఉన్నాయో ఆ దేవుళ్ళకు కూడా నైవేద్యాలు పెడతాం ఫ్రెండ్స్. ఆ చిన్న చిన్న ఆకులల్లో పెడుతున్నా కదా అన్ని దేవుళ్ళ కోసం. మా వారు నేనైతే ఇట్లా చేసుకుంటాం పూజ అయితే. ఎలా ఉంది మా పూజ అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు చూపెడదామని ఈ వీడియో తీస్తా అండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో ఎలా ఉందనేది మాకు కామెంట్ చేయండి ప్లీజ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, మా మనవడైతే మేము ఎట్లా మొక్కుతా ఆయన అట్లా మొక్కుతా అంటాడు ఫ్రెండ్స్. మాకైతే ఆయన అల్లరి చేసినా కూడా సంతోషమే. ఇప్పుడు మొక్కుతూ ఉంటాడు ఇక. ఆయన మొక్కినట్టే మేము మొక్కాలని చెప్తాడు. ఇట్లా మొక్కుంది అట్లా మొక్కుంది అని చెప్తాడు మాకు బాగా. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మొక్కుతున్నాడో, చెప్పకముందే ఆయనకైనానే తెలుసుకొని అట్లా మొక్కుతాడు. ఈ నైవేద్యాలు పెట్టడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇక అందరం మొక్కేస్తున్నాం దేవునికి. హారతి కూడా అయిపోయింది.
ఇప్పుడైతే అందరం భోజనాలు చేస్తాం ఇక. దేవుడికైతే పూజ చేసుకున్నాం, చాలా చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. మా పని ఎక్కువైనా బాధ లేదు కానీ పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాం. ఆ సంతోషం అయితే చెప్పలేనంతగా ఉంది. అగో హారతి ఇచ్చిన కొద్ది అయితే గంట కొడతా ఉన్నాడు మా మనవడు. ఇక ఆయన ఏ చేసినా మేము సైలెంట్ ఉంటాం, చేయని ఆయన అయినా కంటే ఎక్కువ మాకేం లేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత బుద్ధిగా చేస్తాడో మా మనవడైతే, బంగారు కొండ. మా భోజనాలు కూడా అవుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇక మాకు తోచినట్టయితే దేవుడికి పూజ చేసుకున్నాము, ఏదో చిన్నగా వంటలు చేసుకున్నాము, అందరం అయితే భోజనాలు చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ అందరికీ.